ఏమైంది సాన్వి? సాన్వి హలో,
ఏడుస్తుంది.
ఎందుకు
ఒక దోశ ఎక్కువ వేసిన అని.
ఎందుకు వేసినావు మరి?
ఒక్కటే రెండే చాలంట ఆమెకి, మూడు వద్దంట, అందుకు ఏడుస్తుంది. అవి ఎట్లా ఏడుస్తుంది చూడు,
ఎన్ని తిన్నావు మమ్మీ?
ఒక్క తిన ఇంకొక తిన ఏమన్నా కారం లేదు.
దిష్టి తాకుతుంది. పోనీ అమ్మా తిను, అన్నం తింటలేవు కదా నువ్వు,
ఇప్పుడు అన్నం తింటలేవు కదా సాన్వి?
అట్లా తిరుగుతున్నా.
తినమ్మా తిను, ఏం కాదు తిను.
అట్లా బాగా తినేసి వస్తున్నా కానీ పెడుతుంది.
ఎంత పెడుతున్నా మధ్యాహ్నం ఎప్పుడో 12:30కి తింటావు శాన్వి, ఇప్పుడు ఎంత అవుతుంది? 9 అవుతుంది టైము. తిను.
ఏడు ఒక్కొక్క ఒకటే దోశగా మమ్మీ?
ఓకే ఓకే ఓకే,
కాదు, రెండు
రెండే దోశలుగా మమ్మీ?
మూడు 10 ఎక్కువ వేసింది.
మూడే దోశలుగా మమ్మీ?
10 పప్ప.
10?
హోంవర్కులు చేయాలి కానీ తినమ్మా.
అలా హోంవర్క్ కాదు,
ఏంటిది మరి?
ఎస్ఎస్బి బుక్ అని.
రెసిపీ బుక్ అంట. గలీజ్ తినదు అట్లా ఆటది అమ్మ, అది మింగరాదిగా. ప్రతి దానికి ఏడవద్దు నాన్న.
నువ్వు రాస్తున్నావురా?
దయ్యమోలో కూర్చున్నాడు. రే అవు ఆయన అలిగిండు, ఈమె పెద్ద ఈమె కూడా అలిగింది. పైన డాగ్ ఉంది, చిన్న డాగ్. పోదామా?
కొంచెం
తిని మరి దబ దబ.
అంటే నన్ను తెలుసు. ప్రతిదానికి అట్లే వేరే మాట చెప్తే పెట్టింది అంటారు. చూడండి.
ఇల్లు ఇప్పుడు మీరు వచ్చినప్పుడు ఎంత నీట్గా ఉండే కన్నయ్య,
చూడుగా మొత్తం చదువుతుంది ఫ్రెండ్స్.
మొత్తం చదువుతొచ్చింది మొత్తం. ఇందో ఈడ చూడు, ఇది ఎందుకు తీసిందో, ఇది తెచ్చింది, ఇది తెచ్చింది.
ఇగో ఈ డబ్బా తెచ్చింది, ఇక ఈ డబ్బా పెట్టింది, మళ్ళీనేమో అది తెచ్చింది.
ఇంకో ఈ బుక్కులు చూడు, ఈ వాటర్ బాటిల్ పెడుతుంది.
అవి చూడు, వాడు తిన్న ప్లేట్ అవి ఆడనే ఉంది. వాడు చూడు కాలు చాపుకొని వాడు రాస్తున్నాడు.
అని కింద పడ్డాడు, కింద పడ్డాడు, కాలు నొప్పి ఉంది.
వాడు ప్లేట్ ఆడనే పెట్టిండు, బాటిల్ ఈయనే పెట్టిండు, బ్యాగ్ ఆడనే పెట్టిండు.
నేను
ఈమె ఫోన్ పట్టుకుంది, ఆమె చపాతి తింటుంది.
ఇప్పుడు ఇవన్నీ చదరాలి. ఇంకా
నేను తినపోయి
ఇవన్నీ చదువుకోవాలి. ఇప్పుడు టైం చూడండి, టైం 9 అవుతుంది.
మళ్ళీ తినాలి, సదరాలి,
అది 5 మినిట్స్ ముందు గాయస్ అది చూపిస్తాను.
9 అవుతుంది. వీళ్ళకి తినిపించాలి, ఇవన్నీ చదరాలి, వండుకోవాలి, పొద్దున్న లేవాలి, మళ్ళీ రెడీ చేయాలి, మళ్ళీ స్కూల్కి పంపించాలి,
స్కూల్కి పంపించాలి, మేము డ్యూటీలకు పోవాలి, ఇన్ని పనులు ఉంటాయి.
ఇన్ని పనులు చేయాలి. వీళ్ళేమో కూర్చొని కాలు మీద కాలు వేసుకొని
చదువుకోమంటే ఏడుస్తుర్రు, తినమంటే ఏడుస్తుర్రు.
ఏడుస్తారు. చెప్పు ఇక, చెప్పు, ఏదో అంటున్నా.
తిండికే ఏడుపు, చదువుకు ఏడుపే ఇల్లు.
ఏడ్చింది.
నిన్ను కాదులే అన్ననే,
నిన్ను కాదు మమ్మీ, అన్నని
నిన్నేమన్నా, నిన్నేమన్నా నా బంగారం, నిన్న అనలే, నిన్ను అనలే. అబ్బో తిన్నది కాకపోతే నువ్వే తింటావు మళ్ళా. వద్దు వద్దు వద్దు
నేను తినప్ప.
వద్దు వద్దు తిను, నాకు తలకాయ వస్తుంది, పనుకుందా, నిద్ర వస్తుంది. ఒకటే టెన్షన్, ఆడ షాప్లో గిరాక్ కాలేదని ఒక టెన్షను, మీరొక టెన్షను, వాళ్ళదొక టెన్షను. ఇలా పొద్దున్న నుంచి కొన్ని నీళ్ళు గిట్ల తాగలే నేను.
అబ్బో బాటిల్ అంతా తీసుకోవాలి.
ఇలా తీసుకోవాలి బాటిల్, ఏడు తీసుకొని వచ్చింది?
తీసుకోవాలి.
నాకు తెలుసు.
ఇలా తీసుకోవాలి నన్ను బాటిలు. నిన్ననే ఆడనే పెట్టేసి వచ్చిన, అందులో కొన్ని ఉంటే అవే తాగినాయిగా. అది గిట్ట నిన్ను తీసుకొచ్చేటప్పుడు తాగిన, తీసుకురానికి పోతుంటే నడిచిపోతుంటే మళ్ళీ అలసిపోతామని. కారిపోతున్నాయి నీళ్ళు, కంట్ల నీళ్ళు. ఇందాకలా ఇవి చపాతి Dosa వేసేటప్పుడు పచ్చడి రుబ్బేటప్పుడు తీసేది ఉంది. నీకు ఇదేం తీస్తావు, ముందు పెట్టి కూర్చుంటావు.
మొత్తానికైతే ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మళ్ళీ రేపు కలుద్దాం. Bye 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 mummy.
ఆమె చెప్పది, ఆమె అంటే కాలు చూపియమ్మా, దాన్ని చూస్తుంది.
ఒక కాలుకు దెబ్బ తాకిందంట వీళ్ళ మమ్మీ. అది గోరు ఈడ ఉంటే ఇది ఉంది కదా, ఇంట్లో కట్ చేస్తుంది కొనాకు, ఆ తోలు ఇట్లా లేపుతుంది, అది పోయింది.
అది పచ్చడి అనుకుంటా, పచ్చడి. శాన్వే ఏం చేసుకుందో ఏమో స్కూల్లో, నేనైతే ఏమనలే.
నువ్వేం చేసినావా మమ్మీ?
వాటర్ ఆను తాగు, లేవా నీళ్ళు? ఆడికి పచ్చడి.
ఓకే ఫ్రెండ్స్ బాయ్. ఈరోజుకి ఇదే వీడియో.
మళ్ళీ చెప్తుంది, మళ్ళీ చెప్తుంది చూడండి.